ఈ వార్తలు సమర్పిస్తున్న వారు Shri Arogya multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
Buttayagudem ఎంపీడీఓలో KV K V P S ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాజీవ్ నగర్ కాలనీ దళితులందరూ కలిసి ఎంపీడీఓకి వినతిపత్రం అందించారు. ఏలూరు జిల్లా కె వి పి ఎస్ కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా పంచాయతీ షాప్లో ఉన్న ఈ షాపులను గిరిజన పేరుతో, బినామీ పేర్లతో గిరిజనేతరులు చికెన్ షాపులు పెట్టి వ్యాపారం చేస్తున్నారు. చికెన్ షాప్ కోళ్లు వ్యర్థాలతో డ్రైనేజీలో వేయడం వల్ల దళితపేట వరకు డ్రైనేజీలో కోళ్ల వ్యర్థాలతో పాటు డ్రైనేజీలో ప్రవహించి దళితపేట వద్ద డ్రైనేజీ నీళ్లు నిలవండి దుర్వా దుర్వాసనలతో చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దళితులు ఇబ్బంది పడుతున్నారు. దళితపేట వరకే ఉన్న డ్రైనేజీలు తాళ చెరువు వరకు పొడిగించాలి అని, ఈ కోళ్ల వ్యర్థాలు దళితపేట మీదకు వదిలిన చికెన్ షాప్ వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలి అని, పంచాయతీ కాంప్లెక్స్లో ఉన్న చికెన్ షాపులను వ్యాపారులను వెంటనే తొలగించాలి అని రాజీవ్ నగర్ కాలనీ దళితులు ప్రజా సంఘాలు కోరుకుంటున్నాయి. ఈ యొక్క వాసన వల్ల బుట్టాయిగూడెం తహసీల్దార్ ఆఫీస్ వద్ద కూర్చోవాలంటే చాలా చెడు వాసన వస్తుంది అని అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రజల సమస్యలు ఈ మీద ఎంపీడీఓకి వినతిపత్రం అందించామని, అలానే ఇరవై ఆరవ తారీఖు స్థానిక పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ వ్యర్థాలని డ్రైనేజ్లో వేయకుండా ఆపాలి అని, లేని పక్షంలో నిరవధిక నిరాహార దీక్ష చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని అధికారులు స్పందించి దరఖాస్తుపై తొందరగా పరిశీలించి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. కార్యక్రమంలో దారా శిఖామణి తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి, మన ప్రజా సంఘాలు, రాజీవ్నగర్ కాలనీ పెద్దలందరితోటి ఈ రోజున ఎండిఓ గారికి మెమోరాండం వచ్చాం. కారణం ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ ఎదుర్కొంటున్నటువంటి పంచాయతీ కాంప్లెక్స్లోని బెనామీ పేర్లతోని ఇతర నాన్ ట్రైబ్స్ షాపులు పాడి ఆ షాపుల్లోని కోళ్ళు పారం పెట్టారు. అలాగే చికెన్ వ్యాపారం చేస్తున్నారు. ఆ కోళ్ళు వ్యర్థాలు, ఆ చికెన్ వల్ల ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ నుంచుంటాక కూడా ఎవరు కూడా సాహసం చేయట్లేదు. చాలా దుర్గంధం వాసన వస్తూ ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ యొక్క సమస్య మీద మేము చెప్పడం జరిగింది. కనీసంగా చర్యలు తీసుకుంటుంది అధికారులు. దీని మీద మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. ఎమ్మెల్యే గారు వెంటనే ఎండిఓ గారికి లెటర్ రాసి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఆ యొక్క డ్రైనేజీలోకి ఈ కోళ్ళ వ్యర్థాలన్నీ వదిలేయటం వల్ల కిందకు వచ్చేసి మా దళితపేట మీద పడుతున్నాయి. దానికి అక్కడ చాలా మురికితోటి ఉండి దోమలు విపరీతంగా విపరీతమైన స్మెల్ వచ్చేసేసి దుర్గంధంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాంతులు విరేచనలు అవుతూ ఉన్నాయి. ఈ యొక్క కోళ్ళు పెంట అంతా కూడా డ్రైనేజ్ ద్వారాగా మా పేట దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయి. దళిత పేట దగ్గరికి వచ్చి ఇమీడియట్గా ఆ డ్రైనేజ్ తీయాలి. అలాగే ఆ డ్రైనేజ్ పేట వరకు ఇచ్చారు. అక్కడ నుంచి కింద తాళ చెరువు దాకా కూడా ఈ డ్రైన్ పొడిగించాలని కూడా మేము ప్రజలందరూ కూడా గ్రామస్తులందరూ కూడా కోరుతా ఉన్నాం. అంచేత ఇమీడియట్లీకి ఎండిఓ గారిని ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఎండిఓ గారు కూడా ఈ రోజున లెటర్ ఇచ్చి దీని మీద వెంటనే పరిష్కారం చేయమని చెప్పి తొందరలోనే నేను ఆ సమస్యను పరిష్కరిస్తానని ఎండిఓ గారు చెప్పారు. ఇది తొందరలో పరిష్కరించకపోతే వర్షాలు పడితే ఇంకా చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది, వాంతులు విరేచనలు అయ్యే పరిస్థితి ఉంది. ఈ యొక్క కోళ్ళు పెంట అంతా కూడా వచ్చి ఆగిపోవటం, పాములతోటి దేళ్లతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అంచేత ఇమీడియట్గా ఇమీడియట్గా తను తొలగించాలి.
తొలగించాలని.
తొలగించకపోతే ఎండి ఎంఆర్ ఆఫీస్ దగ్గర, ఎండి ఆఫీస్ దగ్గర మేము ప్రజా ఉద్యమం చేస్తాం. అలాగే నిరాహార దీక్షలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
చికెన్ తొలగించాలి, చికెన్ తొలగించాలి.
ఇమీడియట్గా తొలగించాలి. దాని ఏ షాప్ అని పెట్టుకొని కోల్డ్ ఫారం మటుకు అక్కడ తొలగించాలి. మంత్రులు కానీ ఎవరైనా కలెక్టర్ గారు వచ్చినప్పుడు అక్కడ బ్లీచింగ్ చేయాలి, షాపులు మూసేస్తున్నారు, కనుమరుగు చేస్తున్నారు. అంచేత ఇమీడియట్గా అధికారులు, మండల స్థాయి అధికారులు, MPDO గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ దీ దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ప్రజా ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఎంఆర్ ఆఫీస్ కాడే మేము టెంట్ వేసుకొని కూర్చుంటామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.